హలో అండి, ఇది లాస్ట్ మినీ వ్లాగ్కి కంటిన్యూషన్. మేము తప్పకుండా విజిట్ చేసే టెంపుల్స్ అని చెప్పాను కదా, వాటిలో ఈ టెంపుల్ కూడా ఉందన్నమాట. అదే గోకుల తిరుమల పారిజాతగిరి కొండపైన ఉంటుంది ఈ టెంపుల్ అయితే, బైపాస్ రోడ్లో. ఇదైతే జంగారెడ్డిగూడెం ఊర్లోనే ఉంటుందన్నమాట. మేమైతే మధ్య ఆంజనేయ స్వామి దగ్గర దర్శనం చేసేసుకున్న తర్వాత ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి అరౌండ్ 10 o'clock అయిపోయిందిలేండి. మేము వచ్చింది సాటర్డే అనమాట. అయినా కానీ పెద్దగా క్రౌడ్ అయితే ఏం లేదు, ప్రశాంతంగానే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈ టెంపుల్ అంతా వ్యూ చూడటానికి చాలా బాగుంటుంది. అండ్ స్వామివారి విగ్రహం కూడా మనకి తిరుమలలో ఉన్నట్టు ఉంటుంది అనమాట. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మంచిగా పీస్ఫుల్గా దర్శనం చేసుకుని పైన అద్దాల మండపంకి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి మొత్తం కొండపై నుంచి వ్యూ కనిపించే గోపురం ఉంటుంది అనమాట. బట్ అది ప్రెసెంట్ క్లోజ్లో ఉంది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వీడియో షూట్ చేశాను కానీ బట్ ఇప్పుడైతే క్లోజ్లో ఉంది. అప్పుడు నా వీడియో ఫుటేజ్ అంతా డిలీట్ అయిపోయింది అనమాట, ఫోన్ అప్డేట్ అయ్యి. అక్కడ చూడటానికి వ్యూ అంతా చాలా బాగుంటుంది, మొత్తం ఊరంతా కనిపిస్తుంది అనమాట. బట్ ఈసారి క్లోజ్ లో ఉంది. ఎనీవే ఇంకా దర్శనం అయితే ప్రశాంతంగా జరిగింది మంచిగా. ఇంకా అదే రోజు ఈవినింగ్ అయితే బ్యాక్ టు భీమవరం స్టార్ట్ అయిపోయాం అనమాట. మేము వచ్చేటప్పుడు వర్షమే, వెళ్ళేటప్పుడు వర్షమే, మధ్యలో అయితే వర్షం లేదు. Full vlog link channel name కింద ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.